హాయ్ అండి. సుగంధ అంటే ఏంటో మీకు తెలుసు కదా! అది హెల్త్‌కి చాలా మంచిది కదా! మనకి సమ్మర్ వస్తే చాలు సుగంధ వాటర్ తాగుతాం కదండీ వేడి తగ్గడానికి. అదేననమాట ఈ ఒట్టి వేరులు. చూసేయండి, ఈ వేర్లు వచ్చేసి సుగంధ వేర్లు అనమాట. మా అన్నయ్య కొనుక్కొచ్చాడు. అయితే మేము అక్కడ సమ్మర్‌లో ఉన్నప్పుడు మాకు కాచాడనమాట సుగంధ. ఇది వచ్చేసి నేను సుగంధ అంటే లిక్విడో అదే పౌడరో అనుకునేదాన్ని బయట తాగేటప్పుడు. కానీ ఇది వచ్చేసి మనకి వేర్లతో వచ్చే సుగంధ అని మా అన్నయ్య కాచాకే తెలిసింది. చూసేయండి, దాన్ని తీసుకొని ఇంకా వేర్లన్నీ నీళ్ళల్లో వేసి అదిగోండి మరిగిస్తున్నాడు. ఎంతసేపు అంటే అవి బాగా ఇనకాలండి, బాగా మరగాలి. మరిగి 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 చిక్కగా అనిపిస్తాయి అన్నమాట మనకి వాటరు. మంచి స్మెల్ వస్తూ ఉందండి అవి మరుగుతూ ఉంటే. చాలా బాగుంది అసలు సుగంధ. మనం విడిగా వాళ్ళు మనకి సుగంధ అని ఇస్తారు కానీ జస్ట్ ఫ్లేవరే తగిలిద్ది. రియల్గా ఇది మంచి అది వేర్లతో తయారు చేసిన సుగంధ కదా, అదే ఇంట్లో తయారు చేసుకుంది కదా. అసలు రియల్ సుగంధ ఎలా ఉందంటే అసలు వదిలిపెట్టరండి, అంత బాగుందన్నమాట. చాలా చాలా బాగుంది అసలు. ఆ రోజు అందరం లొట్టలు వేసుకొని తాగాము. రియల్గా ఇంత బాగుంటుందా? అందులో జస్ట్ ఫ్లేవర్ కలిపి మనకి 20 రూపీస్ 30 రూపీస్ అని చెప్పి ఇస్తున్నారు. అవే ఒక రకంగా ఉన్నాయి అని తెగ తాగుతాము. రియల్గా ఉన్న సుగంధ ఇంకెంత టేస్ట్ ఉంటుందో చెప్పండి. ఇంకా అవి బాగా మరిగాక చూడండి చిక్కగా ఏ కలర్లోకి వచ్చినాయో. ఆ కలర్లోకి రాగానే ఇంకా వడగట్టుకొని ఇంకా అవి ఆరిపోవాలన్నమాట, చల్లారాలి బాగా. చూసేయండి, మా అన్నయ్య కలుపుతూ ఉంటాడు. అందరికి ఇచ్చాడు ఆ రోజు మాకు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మా సైడు శ్రీశైలం ఉంది కదా, మాకు కొంచెం దగ్గరలో, మాకు బాగా దొరుకుతాయి ఇలాంటివి. చాలా రేట్ అండి, అంత ఈజీగా దొరికినా చాలా రేట్ అనమాట. చూసేయండి, మా అన్నయ్య కలుపుతున్నాడు. ఎంత కలపాలో అంతే. ఎక్కువ కలుపుకున్నామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మీడియంగా పోసుకొని దానికి తగ్గట్టుగా వాటర్, ఆ వాటర్ అంటే సోడా అనమాట. సోడా కలిపాడు అందులో. పంచదార వేసేసి గిలక కొట్టేస్తున్నాడు, నిమ్మకాయ వేస్తున్నాడు అనమాట. చూసేయండి మీరే. నిమ్మకాయ వేసేసి ఇంకా సబ్జాలు కూడా నానబెట్టేసాము, అవి కూడా వేసాను అనమాట. ఇదిగోండి సోడా మా వదిన ఓపెన్ చేసి కలుపుతుంది, పోస్తుంటే మా అన్నయ్య కలుపుతున్నాడు. అసలు టేస్ట్ అయితే ఉందండి, అస్సలు ఎవ్వరు వదిలిపెట్టరనమాట. ఆ వేర్లు ఎక్కడ దొరికినా సరే మీరు కొనుక్కొని వచ్చి ఇంట్లోనే తయారు చేసుకొని ఆ సమ్మర్లో పిల్లలకి ఇస్తూ ఉండండి. చాలా.